మసీదులో వేసే గంజి ఎప్పుడైనా తాగారా? తాగకపోతే ఇంట్లోనే ఇలా టేస్ట్ చేసుకోండి, రెడీ చేసేయచ్చు. 5 నిమిషాల్లో గంజి రెడీ. చాలా అద్భుతంగా ఉంటుంది.
హలో అండి, నమస్తే, సలాం అలైకుం, ఆదాబ్. గంజి ఎవరు తయారు చేయాలో వాళ్ళు తయారు చేస్తే చాలా బాగుంటుందండి. మేము ఎప్పుడు తయారు చేసుకుంటాం కాబట్టి ఎంత రవ్వ వేయాలి, ఎంత నీళ్లు పోయాలి అనేది కరెక్ట్ క్వాంటిటీలో తెలుస్తుంది. మీరు నా వీడియో చూసి ఒకసారి ట్రై చేసి చూస్తే ఖచ్చితంగా చాలా బాగా కుదురుతుంది. మీ వాళ్ళందరూ చాలా బాగుందంటారు. ఒకసారి నేను చాలా ఫాస్ట్గా చూపిస్తాను. మా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. గంజి అంటే ఏం గంజి అనుకున్నారనుకోండి, మేము ఉపవాసాలు తీర్చడానికి మసీదులో గంజి ఇస్తారు కదా, ఆ గంజి అండి. ఇది ఎలా ప్రిపరేషన్ చేయాలో ప్రిపరేషన్ చేసి చూపిస్తాను, చాలా ఫాస్ట్గా చూపిస్తాను. వీడియో మొత్తం చూడండి. నచ్చితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇదే కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఇదిగోండి, కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ వేసుకున్న తర్వాత మనము దీంట్లో లవంగం చెక్క వేయాలి. ఇదిగోండి, లవంగం వేసాను. దీంతో పాటు మనం ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. ఆయిల్ కూడా వేడవుతుంది చూసారా, ఆయిల్ కూడా వేడవుతుంది. ఇదిగోండి, పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను. ఉల్లిపాయలు కొంచెం దోరగా వేగాలండి. దోరగా వేగితేనే చాలా బాగుంటుంది. గంజి మొత్తం చూడండి, మీరు చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత క్వాంటిటీలో వేయాలి అనేది పూర్తిగా చెప్తాను నేను. అదిగోండి, అలా దోరగా వేగితే చాలు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరుకొని వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన వచ్చేంత వరకు మనకి బయటకి గుమాయించాలి. అప్పటిదాకా వేయించుకోవాలి. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడు దీంట్లో టమోటాలు వేసుకోవాలి. టమోటాలు కొంచెం మగ్గనివ్వాలి. టమోటా మగ్గిన తర్వాత చూపిస్తాను. గ్లాస్తో చేస్తున్నామో అదే గ్లాస్తో ఒక 7 గ్లాసులు అనేది వాటర్ పోసుకోవాలి. కొలిచి పెట్టుకున్నా నేను, వాటర్ అనేది వేసేస్తున్నాను.
దీనికి తగ్గట్టు, ఈ వాటర్కి తగ్గట్టు ఉప్పు అనేది వేసుకోవాలి. ఇదిగోండి, రాళ్ళ ఉప్పు వేయాలి. రాళ్ళ ఉప్పు వేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది బాగా మరగాలి. మరిగిన తర్వాత చూపిస్తాను. ఇలా మరిగే టైంలో మనము పుదీనా కొత్తిమీర వేసుకుంటే ఆ స్మెల్ అనేది బాగా వస్తుంది. దాంట్లో పుదీనా కొత్తిమీర కొంచెం కొంచెం వేసేసుకోవాలి. తర్వాత మనము ఏ గ్లాస్తో అయితే నీళ్లు వేసుకున్నామో అదే గ్లాస్తో రవ్వ తీసుకోవాలి. బియ్యపు రవ్వ కానీ మనకి బొంబాయి రవ్వ కానీ తీసుకోవచ్చు. నేనైతే బొంబాయి రవ్వ వేస్తున్నాను. బియ్యపు రవ్వ తీసుకున్నా కూడా ఇదే క్వాంటిటీలో తీసుకోవాలి. కలుపుకుంటూ నెమ్మదిగా వేసుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. నెమ్మదిగా కలుపుకుంటూ వేసుకోండి. ఈ స్మెల్ చేస్తుంటే బిర్యానీ స్మెల్ రావాలి, ఇంట్లో అంతా బిర్యానీ స్మెల్ రావాలి. అప్పుడే మనకి గంజి బాగా కుదిరినట్టు తెలుస్తుంది. ఇదిగోండి, ఇలా వేయంగానే మనకి ఆ విధంగా ఉంది. ఒక్క నిమిషం ఆగి చూపిస్తాను మీకు, దగ్గరకు వచ్చేస్తుంది. ఇదిగోండి, గంజి రెడీ అయిపోయింది. దీంట్లో బూందీ వేసుకొని తింటే టేస్ట్ సూపర్ ఉంటుంది. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
గంజి సర్వ్ చేసేటప్పుడు బూందీ మిక్చర్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. వేడి వేడిగా తాగాలి. వేడి వేడిగా బూందీ వేసుకుని తాగండి, సూపర్ టేస్ట్ ఉంటుంది.